హలో.
అన్న అనిల్ కుమార్ అన్న.
ఆ తమ్ముడు ఎవరు నాన్న?
అన్న మా నిమ్లుగాలన్న.
పేరు?
నల్లగొండ పవన్ కుమార్ అన్న.
ఆ పవన్ కుమార్.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఒకసారి మన మీటింగ్ ఒకటి పెట్టాలన్న మన గుంటూరులో.
నెక్స్ట్ ప్రోగ్రామ్ గుంటూరులోనే ఉంది, దానికోసమే ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాము. గతంలో విజయవాడలో కూడా మీరందరు కలిసి విజయవంతంగా చేశారు.
ఉమ్.
మళ్ళీ కూడా ఎన్నికల కంటే ముందు గుంటూరు వేదికగా మనం తప్పకుండా గుంటూరులో ఒక ప్రో రజకులదైతే ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటది.
అవునన్నా పెట్టాలన్నా. ఇన్స్టాలో ఫేస్బుక్ లో ఫాలోయింగ్ అన్న నీకు.
ఓకే.
మనకంటూ ఒక గుర్తింపు ఉండాలన్న. మన కులాన్ని తక్కువ చేసిన వాళ్ళు మనం గొప్ప అని మనం చూపించుకోవాలన్న ఎప్పటికైనా.
అవును అవును, తప్పకుండా నెక్స్ట్ ప్రోగ్రామ్ గుంటూరులోనే పెడదాము.
పెట్టన్నా.
దానికోసమే ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరి సహకారంతో
జాబులు పియ్యాలి, జాబులు చేయాలి మనలో కూడా.
దానికోసమే కదా ఈ పోరాటము.
అవును.
ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ప్రభుత్వాల మీద మనం పోరాటం చేస్తున్నది దేనికోసం? రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. ఎస్సీ జాబితాలో చేరిస్తే మన పిల్లలకు జాబులు వస్తాయి.
మీలా గొప్పగా ఉండాలి, గుర్తింపు ఉండాలి అందరిలో.
ఓకే. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకులు ఎవరి తరఫున ఉన్నారు?
మొగ్గ అనిల్ కుమార్ రజక అన్న తరపునే ఉంటాం, అన్నకి మద్దతుగా మేము ఉంటాం.
Any time
any time ఇరవై నాలుగు గంటలు అన్న ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతాము. అన్నకి మద్దతు తెలుపుతాను, మేము ఎక్కడికైనా వస్తాం మేము అందరం అయినా.
తప్పకుండా పవన్ కుమార్, మీరు ఆధైర్యపడవలసినంత అవసరం లేదు. వస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ టూర్ త్వరలోనే ప్రణాళిక సిద్ధం చేసుకొని గుంటూరు వేదికకు ఒక సభ పెట్టుకుందాం. ఎవరు ఏం చేశారనేది పక్కకు పెడితే అఖిల భారత రజక సంఘం రజకుల కోసమే పోరాటం చేస్తుంది. రజకుల కోసమే తాపత్రయం. రజకులు మంచి స్థాయిలో ఉన్నంత వరకు అఖిల భారత రజక సంఘం పోరాటం చేస్తూనే ఉంటది. అదేగాక అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రాబోయే రాబోయే ఎన్నికలలో ప్రతిపక్షాలు కావచ్చు, రజకులు ఎన్ని సీట్లు ఇస్తాయనేది మనం నిల నిలదీయాల్సినంత అవసరం ఉంది. ఆ త్వరలోనే మీ అందరి సమక్షంలో మీ అందరి ఆధ్వర్యంలో గుంటూరులోనే సభ పెడదాం. దాన్ని సక్సెస్ఫుల్ చేసే బాధ్యత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రజకుని మీద ఉంటది.
ఓకే అన్న. మీతో ఒక్కసారి మీ మీటింగ్ కాడికి వచ్చి మీతో ఒక సెల్ఫీ దిగి ఇంట్లో పెట్టుకోవాలన్న మీ ఫోటో.